హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి చందేరి. చందేరిలో ఆల్ ఓవర్ డిజైన్స్. ఈ శారీస్ చూపించమని రోజుకి కనీసం ఇద్దరు ముగ్గురు మెసేజ్ పెడుతున్నారండి. అందరికీ అన్నీ చూపించలేక, అంటే ప్రతిరోజు కూడా ఇవన్నీ ఓపెన్ చేయలేక ఒకసారి ఈ వీడియో పెడదామని చేస్తున్నాను. ఫస్ట్ కలర్ వచ్చి మంచి పాలపిట్ట రంగు, డబల్ బార్డర్తో ఉంది. దానికి కోర్ లైన్ రెడ్ ఉంది. నా బ్లౌజ్ కూడా మ్యాచ్ అయినట్టుంది దీనికి. చందేరిలో పళ్ళు అయితే చాలా సింపుల్గా ఉంటుంది, ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ ప్లెయిన్. మనం ఈ రెడ్ కోర్కి వెళ్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చి అరిటాకు పచ్చ, లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్, లైట్ గ్రీన్. దాని కోర్ లైన్ వచ్చి లెవెండర్లో ఉంది, బ్లూ. దీంట్లో గోల్డ్, సిల్వర్ రెండు కలర్స్ ఉన్నాయండి, రెండు జరీలు ఉన్నాయి. మీనా బుటీ ఉంది. ఇది పళ్ళు, జరీ పళ్ళు. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది చంద్రకాంత రంగు. ఇది మంచి క్రాస్ లైన్స్తో ఉంది. బ్రైట్గా కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంది. గోల్డ్, సిల్వర్, దాంట్లో గ్రీన్తో మీనా. దీని కోర్ లైన్ వచ్చి బ్లూ ఇచ్చారు. మనకి దీనికి గోల్డ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. చాలా బాగుందండి ఈ కలర్ అయితే, మంచి చంద్రకాంత రంగు, బ్రైట్ కలర్, కొంచెం రిచ్గా గ్రాండ్గా కావాలనుకునే వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంది. డబుల్ షేడ్ బాగా తెలుస్తుందండి ఇందులో. రెడ్ చంద్రకాంత డబుల్ మిక్స్. ఇది వచ్చి పిస్తా గ్రీన్. ఇదంతా ఓన్లీ గోల్డ్తో ఉంది. దానికి మీనా వచ్చి రెడ్. ఇది కూడా బాగుంది. కొంచెం పేస్టల్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంది. ఇలా ఉందండి శారీ. శారీ ఏదైనా ఓపెన్ చేస్తేనే కానీ తెలియదు.
చందేరి చీరలు చూపించండి అని అడుగుతున్నారు. మేము రోజు వీటిని బయటికి తీయడం, వాళ్ళకి వీడియో పెట్టడం, దానికంటే ఇది ఈజీ కదా. మంచి దీన్ని ఏమంటారు, కొబ్బరాకు పచ్చ అనుకుంటండి అంటారు. డార్క్ గ్రీన్, దాంట్లో మనకి జెరీ కోటాకు వచ్చినట్టు yellow colour core line, zari silver Meena. దీని బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి, అన్నిట్లా కాకుండా. జెరీ వచ్చి సిల్వర్తో లైన్, పైన మళ్ళీ గోల్డ్ టెంపుల్ బోర్డర్, మళ్ళీ సిల్వర్. కొంచెం డిజైన్ మార్చినట్టున్నారు దీన్ని. ఇది కూడా ఇంకొంచెం ఓపెన్ చేద్దాం. నాకు ఈ శారీ అయితే బాగా నచ్చింది. నాకు బేసిక్గా ఎల్లో అంటే ఇష్టం అండి. నెక్స్ట్ వచ్చి బ్లాక్. బ్లాక్లో అయితే చందేరి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. ఈ డిజైన్ అయితే మేము 4-5 సార్లు రీస్టాక్ చేసాం. Green core line, red Meena, మొత్తం సిల్వర్తో ఉంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. సిల్వర్ లైన్స్, ఇది కూడా బాగుంది. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి గోల్డ్ సిల్వర్. దీంట్లో సిల్వర్ ఎక్కువగా కనిపిస్తుంది, లైట్ కలర్ కాబట్టి దీంట్లో సిల్వర్ బాగుంది. Gold zari border, silver line. ఇది కూడా ఓపెన్ చేద్దాం. అంటే నేను చందేరి చీర ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసినప్పుడు బాగా తెలుస్తుంది మనకి. నాకు నచ్చింది అయితే ఒకటి తీసుకుంటానండి ఇందులో. Yellow, mustard yellow. దీని కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది వాటికంటే. Gold silver Meena, zari border, silver line. బా చాలా బాగుంది ఇది. వీలైతే నేను దీన్ని తీసుకోవచ్చేమో. ఇది పళ్ళు, జరీ పళ్ళు.
నెక్స్ట్ కలర్ వచ్చి మంచి పీచ్ కలర్. పీచ్ కలర్ మీద మొత్తం కూడా సిల్వర్తోనే ఉంది. దానికి బ్లూ ఎల్లో రెండిటితో మీనా కడ్డీ బోర్డర్, బ్లూతో కోర్ లైన్ కూడా బాగుందండి. బా ఎక్సలెంట్ ఉంది ఇది. కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు నైట్ టైం ఫంక్షన్స్కి అయితే ఈ శారీ చాలా బాగుంటుంది. వీడియోలో కూడానండి చాలా చాలా తొందరగా చాలా మంచి కలర్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. బయట మేము చూసి ఏదైతే బాగుంది అనుకుంటున్నామో దాంట్లో మామిడి చిగురు రంగు, మామిడి ఆకుపచ్చ, లేత చిగురు కలర్ అండి ఇది. చాలా డిఫరెంట్గా గ్రీన్ మెరూన్ రెండు డబుల్ షేడ్ కలనేత. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రే. బ్లాక్కి ఎంతమంది ఫేవరెట్స్ ఉంటారో గ్రే కూడా అంతమంది ఉంటారండి. గ్రే చాలా తొందరగా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది గ్రే కూడా. గోల్డ్ సిల్వర్, దీని వీవింగ్ కూడా చాలా నీట్గా ఉంది. కోర్ లైన్ వచ్చి గ్రీన్. దీనికి గ్రీన్ బ్లౌజ్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఓపెన్ చేద్దాం. సింపుల్గా క్లాస్గా ఉండాలనుకునే వాళ్ళకి కలర్. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి లెవెండర్, లైట్ కలర్ అండి. చాలా చాలా లైట్ పేస్టల్ ఇది. దీనికి డార్క్ పింక్తో మీనా ఉంది. Gold silver double Meena, double border ఇక్కడ బాగుంది. లైట్గా ప్లెజెంట్గా ఉండాలనుకునే వాళ్ళకి ఈ కలర్ బాగుంది. నెక్స్ట్ వచ్చి పీచ్. ఇది కూడా డబుల్ బోర్డర్ అండి. Gold silver, gold gold and gold and gold.
పళ్ళు చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చి మంచి చంద్రకాంత రంగు, చంద్రకాంత రంగా బచ్చలి పండి రంగు, రాణి పింక్లో వైలెట్ మిక్స్ అయినట్టుగా ఉంది. దీని మీనా వచ్చి ఆరెంజ్ ఉంది. Gold orange, gold silver orange. దీనికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుందండి. అంతా గోల్డ్తో ఉంది, అంతా క్రాస్ లైన్స్ లెహరియా. ఇది హ్యాండ్లూమ్ అయినప్పుడు ఎంత ఎంత డిజైన్ వాళ్ళు చేత్తో చేయడం అంటే ఇది తొందరగా నలగకుండా నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయండి చీరలు. దీని క్లాత్ వచ్చి చాలా లైట్. వీటి ప్రైస్ వచ్చి 12,500. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.